الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం. మీ ముందు మూడు హదీసులు ఉంచడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అదృష్టం పట్ల విశ్వాసం అనే దీనిలో మూడు హదీసులు మీ ముందు ఉంచడం జరుగుతుంది. మొదటి హదీస్, హజరత్ అలీ రజియల్లాహు తఆలా అన్హు ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒకసారి ఇలా సెలవిచ్చారు: మీలో ప్రతి ఒక్కరి నివాస స్థలం స్వర్గమో నరకమో ముందే వ్రాయబడింది. ఇది విని అక్కడున్నవారు, దైవ ప్రవక్త, మేము విధివ్రాతను నమ్ముకొని ఆచరణ అంటే సత్క్రియలు చేయడం ఎందుకు వదులుకోకూడదు అని అడిగారు. దానికి ప్రవక్త మహనీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఉపదేశించారు: అలా కాదు, ఆచరణను వదలకండి. ఏ వ్యక్తిని ఏ పనుల నిర్వహణ కొరకు సృష్టించడం జరిగిందో అతనికి ఆ కార్యాలను చేసే బుద్ధే కలుగుతుంది. తదనుగుణంగా ఎవరైతే సౌభాగ్యవంతుడో అతనికి స్వర్గం ప్రాప్తించే పనులు చేసే భాగ్యం లభిస్తుంది. దౌర్భాగ్యునికి నరకాన్ని చేరువ చేసే పనుల బుద్ధి కలుగుతుంది. ఆ తర్వాత మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దివ్య ఖురాన్లోని అల్-లైల్ సూరా ఆయతులు 2 పఠించారు. ఏ మనిషి అయితే, దాని యొక్క అనువాదం, ఏ మనిషి అయితే దాన ధర్మాలు చేస్తాడో, భయభక్తుల మార్గాన్ని అవలంబిస్తాడో, సద్వచనాన్ని ధృవపరుస్తాడో, అంటే ఇస్లాంను స్వీకరిస్తాడో అతనికి మేము ఉత్కృష్టమైన జీవితాన్ని అంటే స్వర్గాన్ని పొందే అవకాశాన్ని కల్పిస్తాం. మరెవరైతే పిసినారిగా వ్యవహరిస్తాడో, దైవం ఎడల ఉపేక్షాభావం కనుబరుస్తాడో, మంచి మాటను త్రోసి రాజంటాడో అతనికి మేము వ్యధాభరిత జీవనాన్ని అంటే నరకాన్ని కొని తెచ్చే బుద్ధిని కలుగజేస్తాము అని చెప్పడం జరిగింది. ఇది బుఖారీ మరియు ముస్లిం షరీఫ్ యొక్క హదీస్. ఈ హదీస్ యొక్క వివరణ, ఇందులో అదృష్టం పట్ల విశ్వాసం గురించి చెప్పడం జరిగింది. దీన్ని ఉల్లేఖనకర్త హజరత్ అలీ రజియల్లాహు తఆలా అన్హు దైవ ప్రవక్త ఒక్కసారి ఇలా సెలవిచ్చారని అలీ రజియల్లాహు అన్హు చెప్పారు. చెప్తూ, మీలో ప్రతి ఒక్కని నివాస స్థలం అంటే పరలోకంలో స్వర్గమా నరకమా అని ముందే నిర్ణయించబడింది అని అన్నారు మహాప్రవక్త. దానికి అక్కడున్న సహాబాలు, అనుచరులు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద ఈ విశ్వాసం తెచ్చినటువంటి సహాబాలు అడిగారు, ఒకవేళ మా విధివ్రాత ముందే నిర్ణయించినప్పుడు ఇంకా మేము మంచి పనులు చేయడం ఎందుకు, సత్క్రియలు చేయడం ఎందుకు, నమాజ్ ఆచరించడం ఎందుకు, రోజాలు ఉండడం ఎందుకు, మా విధిరాత ఏముంటే జరుగుతుందిలే, మేము ఎందుకు చేయాలా అని అడిగారు. ఇది మామూలుగా మనసులో తొలిచే ప్రశ్నే కదా. దానికి సమాధానంగా మహాత్మ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, అలా చేయకండి, సత్క్రియలను చేయడం వదిలిపెట్టకండి.
సత్క్రియల్ని చేయడం వదిలిపెట్టకండి అని చెప్తూ మహాత్మా సల్లల్లాహు అలైహి వసల్లం ఈ హదీస్ అంతా చెప్పడం జరిగింది. దానికి మహాత్మా సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఉపదేశించారు, అలా కాదు, అలా సత్క్రియలు చేయడం వదిలిపెట్టకండి, ఆచరణను వదలకండి. ఏ వ్యక్తిని ఏ పనుల నిర్వహణ కొరకు సృష్టించడం జరిగిందో అతనికి ఆ కార్యాలను చేసే బుద్ధే కలుగుతుంది. తదనుగుణంగా ఎవరైతే సౌభాగ్యవంతుడో, అంటే అల్లా అతనికి స్వర్గం లిఖించి ఉన్నాడో అతనికి మంచి పనులు చేసే భాగ్యమే కలుగుతుంది. అలా కాక ఎవరైతే నరకానికి చేరువయ్యే పనులు చేసే బుద్ధి కలుగుతుందో అతను నరకానికే పోతాడు. అది దైవం నిర్ణయించిందే. కానీ మనకంటూ అల్లాహ్ తఆలా మిగతా సృష్టి తాలకు మనకు తేడా ఉంది. మానవునికి మిగతా సృష్టి రాశులకు ఒక తేడా ఉంది, అది మనం గమనించాలి. అదేమిటంటే మనకు అల్లాహ్ తఆలా బుద్ధి, జ్ఞానాన్ని, విచక్షణను ప్రసాదించాడు. అంటే మంచేదో చెడేదో మనకు తెలుసు. మంచి చెడు తెలపడానికి ప్రవక్తలను కూడా పంపాడు అల్లాహ్ తఆలా. 1,24,000 మందికో ఎంతోమంది భూమి మీద ప్రవక్తలు వచ్చారు. ఆదం అలైహిస్సలాం నుంచి మహాత్ముడు సల్లల్లాహు అలైహి వసల్లం వరకు, చిట్ట చివరి ప్రవక్త వరకు. వీళ్ళంతా కూడా మనిషిని మంచి వైపునకు, అల్లాహ్ వైపునకు, స్వర్గం వైపునకు పిలిచారు. మనిషికి మంచి ఏదో చెడేదో వారి ముందు చూపడం జరిగింది గ్రంథాల ద్వారా, దైవ గ్రంథాల ద్వారా, దైవ ప్రవక్తల ద్వారా వారి వరకు చేరవేయడం జరిగింది. మనిషికి విచక్షణ జ్ఞానాన్ని ప్రసాదించి అల్లాహ్ తఆలా నీకు ఏ ఇష్టమైతే ఆ పని చేయి, ఇది పరీక్షా సమయం, నీకు ఇది ప్రపంచం ఒక పరీక్షా సమయం. నువ్వు మంచి చేయాలనుకుంటే మంచి చేసేకి ప్రకృతి అంతా సహకరిస్తుంది. నువ్వు చెడు చేయాలనుకుంటే దానికోసం ప్రకృతి అంతా సహకరిస్తుంది. నీ విచక్షణను ఉపయోగించాలి. మానవుడు తన విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించి మంచో చెడో రెండు ఏదైనా ఎంచుకోవచ్చు. ఆ విచక్షణ జ్ఞానాన్ని ప్రసాదించాలి. మిగతా సృష్టితాలకు ఏది వాళ్ళకు ఈ విచక్షణ జ్ఞానం లేదు. జంతువులు ఉన్నాయి, ఆవు ఏదైనా సాధు జంతువులు ఉన్నాయి, అవి గడ్డే తింటాయి. దాని మీద నువ్వు మాంసం పెడితే ఇంకోటి పెడితే తినవు. కుక్కలు ఇలాంటివి ఉన్నాయి, అవి మాంసాన్ని తింటాయి. అంటే దానిలోకి మాట రాదు, మాట్లాడే మాట మనిషికి మాట కూడా ఇచ్చాడు అల్లాహ్ తఆలా, విచక్షణ జ్ఞానాన్ని కూడా ప్రసాదించాడు. మంచి ఏదో చెడు ఏదో తెలుసు. అన్నీ తెలిసిన తర్వాత అందుకే అల్లాహ్ తఆలా అదృష్టం పట్ల విశ్వాసము ఉండాలి. మరి అల్లాహ్ తఆలా మన పరీక్షా సమయం కదా, విచక్షణ జ్ఞానాన్ని కూడా ప్రసాదించాడు. ఆ విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించి మనం మంచిని ఎన్నుకోవాలి, అల్లాహ్ యొక్క మార్గాన్ని ఎన్నుకోవాలి.
అదే మన యొక్క పరీక్ష. ఇది ఎలాగైతే ప్రపంచంలో ఒక పిల్లవానికి సంవత్సరం అంతా ప్రిపేర్ అవుతాడు, పరీక్షా హాల్లో కూర్చున్నప్పుడు ఎగ్జామినర్ ఏం చేస్తాడు? చూస్తుంటాడు, కాపీ రైట్ కొట్టకుండా, కాపీలు కొట్టకుండా చూస్తూ ఉంటాడు అంతే. నువ్వు ఏం రాస్తావా, రాయకుండా ఉత్త పేపర్ ఇస్తావా, నువ్వు గీతలు గీసి పిచ్చి గీతలు గీసి ఆడుకుంటావా, డ్రాయింగ్ వేసుకుంటావా, అతనికి ఏం సంబంధం లేదు. అతను ఎగ్జామినర్, ఎగ్జామ్ పెడతాడు. అంటే ఎగ్జామ్లో నువ్వు దాని రిజల్ట్ నువ్వు పొందుతావు. అలాగే మనకి యొక్క ప్రపంచం ఇది పరీక్ష హాల్, దాని యొక్క ఫలితం పరలోకం. కాబట్టి మనం మంచి పనులు చేయకుండా ఆగిపోతే మరి మనము ఒకవేళ మన అదృష్టంలో స్వర్గం రాసి ఉంటే మళ్ళీ మనం మంచి పనులు చేయకుండా ఆగిపోతే ఏమవుతుంది? శైతాన్ మనల్ని మన ద్వారా చెడు పనులు చేయించి లక్కపోవచ్చు. కాబట్టి అదృష్టాన్ని మార్చే శక్తి కూడా దువాకు ఉంది, ప్రార్థనకు ఉంది. అల్లాతో ప్రార్థించాలి. ఆ విధంగా ఈ హదీసులో ఎన్నో విషయాలు వస్తాయి. అందుకే దివ్య ఖురాన్లోని అల్-లైలా సూరా యొక్క 2 ఆయతుల్ని ఇక్కడ మహాప్రభు సల్లల్లాహు అలైహి వసల్లం పఠించి చెప్పడం జరిగింది. ఏ మనిషి అయితే దాన ధర్మాలు చేస్తాడో, భయభక్తుల మార్గాన్ని అవలంబిస్తాడో, సద్వచనాన్ని ధృవపరుస్తాడో, అంటే ఇస్లాం స్వీకరిస్తాడో, అతనికి మేము ఉత్కృష్టమైన జీవితాన్ని అంటే స్వర్గాన్ని పొందే అవకాశం కల్పిస్తాము అన్నాడు. ఇది దేవుని వాగ్దానం. ఇంకోటి, మరెవరైతే పిసినారిగా వ్యవహరిస్తాడో, దైవం ఎడల అల్లాహ్ ఎడల ఉపేక్షాభావం కనబరుస్తాడో, మంచి మాటను త్రోసి రాజంటాడో, అతనికి మేము వ్యధాభరితమైన జీవితాన్ని అంటే నరకాన్ని కొని తెచ్చే బుద్ధిని కలుగజేస్తాం. అది దైవం చేతిలో ఉంది, మనం నిర్ణయించలేము. మనకు విచక్షణా జ్ఞానాన్ని ప్రసాదించాడు అల్లాహ్ తఆలా, మంచి ఏదో చెడు ఏదో ఎంచుకునే అవకాశం ఇచ్చినాడు, అది మన ఇష్టం. కాబట్టి అదృష్టం పట్ల విశ్వాసము ఉండాలి, మరియు మన విచక్షణా జ్ఞానాన్ని ఉపయోగించి మనం మంచి చేయడానికే ప్రయత్నం చేయాలి. ఇది ఈ హదీస్ యొక్క వివరణ. ఇంకా దీంట్లో ఉన్న 4 లైన్ల వివరణ కూడా మీ ముందు ఉంచడం భావ్యమని అనుకుంటున్నా. మనిషి ఏ కర్మల వల్ల నరక పాత్రుడవుతాడో, మరే కర్మల వల్ల స్వర్గానికి అర్హుడవుతాడో అంతా దైవ సన్నిధిలో నిర్దిష్టంగా విస్పష్టంగా ఉంది. ఈ విధి వ్రాతను అల్లాహ్ దివ్యఖురాన్లో అతి విపులంగా వివరించాడు, సూచించాడు. మహాప్రవక్త కూడా దాన్ని విశదపరిచారు. అయితే తాను స్వర్గ మార్గాన్ని అవలంబించడాన్ని అభిలషిస్తాడో, అయితే ఏ వ్యక్తి తాను స్వర్గ మార్గాన్ని అవలంబించడాన్ని అభిలషిస్తాడో, నరకపు త్రోవను త్రొక్కడాన్ని కోరుకుంటాడో, రెండింటిలో ఏ బాటను ఎన్నుకుంటాడో అది మనిషి ఇష్టం. అది మనిషి ఇష్టం. ఏ దారినైనా ఎంచుకో. స్వర్గానికి పోయే దారిని ఎన్నుకుంటావా, నరకానికి పోయే దారిని ఎన్నుకుంటావా, నీ ఇష్టం. నేను అదృష్టం పట్ల విశ్వాసం తెచ్చినాను, నా దాంట్లో ఏం రాసింటే అది ఉంటుందంటే ఇంకా నీ కర్మ అది, నీకు అదే రాసింది అని అర్థం.
దైవం అన్నీ ఎరిగినవాడు కాబట్టి నువ్వు అది ఆ మార్గాన్ని ఎంచుకుంటున్నావు అంటే నీ కదల్లా కాదు, నీ అదృష్టంలో అదే రాసిందని. నువ్వు మంచి ఎన్నుకుంటే నీకు స్వర్గం రాసిందని అర్థం. కాబట్టి ఎందుకంటే అల్లాహ్ తఆలా సర్వం తెలిసినవాడు, సర్వం యొక్క మొత్తం మనిషి ఏ ఫ్యూచర్ అన్నీ తెలిసినవాడు అల్లాహ్ తఆలా. మనల్ని సృష్టించినదే అతను. ఒక ఫోన్ ఉంది, మ్యానుఫ్యాక్చరర్ చెప్తాడు దీని కెపాసిటీ ఎంత, దీని పరిస్థితి ఏమి, ఎన్ని రోజులకి వ్యాలిడిటీ ఏమి, దీని పరిస్థితి ఏమి అన్నీ చెప్తాడు మ్యానుఫ్యాక్చరర్. అలానే మనిషిని చేసిన మ్యానుఫ్యాక్చరర్ అల్లాహ్ తఆలా. కాబట్టి ఈయన ఎక్స్పైరీ డేట్ ఏమి అన్నీ తెలుసు, ఈయన ఏం చేస్తాడు, ఈయన ఎలా అన్నీ తెలుసు. కాబట్టి అదృష్టం పట్ల విశ్వాసం అంటే ఇది క్లారిటీ మనకు. కాబట్టి మనిషికి రెండు విచక్షణ జ్ఞానాన్ని ప్రసాదించి అల్లాహ్ తఆలా పరీక్షించదలిచాడు. సో ఇది రెండింటిలో ఏ బాటను ఎన్నుకుంటాడో అది మనిషి ఇష్టం, అది అతని బాధ్యత. ఈ బాధ్యత అతనిపై ఎలా పడిందంటే దేవుడు మనిషికి సంకల్ప స్వేచ్ఛను ప్రసాదించి ఇష్టపడిన జీవన పథాన్ని ఎన్నుకునేలా స్వతంత్రుడిగా వదిలాడు. అల్లాహ్ తఆలా స్వతంత్రుడిగా వదిలాడు. ఇష్టమైన మార్గాన్ని ఎన్నుకోవచ్చు, స్వర్గానికి పోయే మార్గాన్ని అయినా ఎన్నుకోవచ్చు, శైతాన్ మార్గాన్ని ఎన్నుకొని నరకానికైనా పోవచ్చు. విచక్షణ జ్ఞానాన్ని ప్రసాదించినాడు అల్లాహ్ తఆలా. మార్గం ఎన్నుకునే స్వతంత్రతను ప్రసాదించాడు. ఈ స్వాతంత్రమే అతన్ని శిక్షకు గురి చేస్తుంది. ఈ స్వాతంత్రం మూలంగానే అతడు స్వర్గాన్ని పొందగలుగుతాడు. అయితే చాలా మంది మూఢులు తమ బాధ్యతలను దైవంపై పడేసి తాము నిమిత్త మాత్రులం, తమ చేతుల్లో ఏమీ లేదని వాపోతారు. ఇది మళ్ళీ ఇది అదృష్టం పట్ల విశ్వాసం కాదు. ఇది అదృష్టం పట్ల విశ్వాసం అంటే కాదు. అదృష్టం పట్ల విశ్వాసము ఉండాలి, మరియు మనకు అల్లాహ్ తఆలా ఏదైతే విచక్షణ జ్ఞానాన్ని ప్రసాదించి మనకు స్వతంత్రాన్ని ప్రసాదించాడో, మంచి మార్గాన్ని ఎన్నుకోవచ్చు, చెడు మార్గాన్ని ఎన్నుకోవచ్చు, అది మన స్వతంత్రత. స్వతంత్రాన్ని ప్రసాదించినాడు అల్లాహ్ తఆలా. అది ఎన్నుకొని మనము మన అదృష్టంలో ఏది ఉందో అది దాన్ని పొందే ప్రయత్నం చేయాలి. ఇది ఈ హదీస్ యొక్క వివరణ. ఇంకా రెండో హదీస్, శక్తిశాలి అయిన విశ్వాసి బలహీనుడైన విశ్వాసి కంటే ఎంతో మేలు. సరే, అది కూడా ఒక హదీస్ ఏంటంటే దీంట్లో శక్తిశాలి అయిన విశ్వాసి బలహీనుడైన విశ్వాసి కంటే ఎంతో మేలు. అతడు అల్లాహ్కు ప్రేమపాత్రుడు కూడా. ఇంతకు మేలు అనేది ప్రతి వ్యక్తిలోనూ ఉంటుంది. అయితే పరలోకంలో ప్రయోజనకరమైన దాన్నే ఆశించు, అభిలషించు. కష్టాల్లో దైవాన్నే సహాయం అర్థించు, ధైర్యాన్ని వీడకు. ఆపదలు ఆసన్నమైనప్పుడు అథవా నేను ఆ విధంగా చేసి ఉంటే మరో విధంగా జరిగి ఉండేది అని తలపోయకు. దానికి బదులుగా ఇదంతా అల్లాహ్ నిర్ణయం, ఆయన తనకు ఇష్టమైన దాన్నే చేశాడు అని భావించు. ఎందుకంటే అధవా అన్నది శైతాన్ చర్యల ద్వారా తెలుస్తుంది. ఎందుకంటే అధవా అన్నది శైతాన్ చర్యల ద్వారా తెలుస్తుంది.
ఇలా చేసింటే బాగుండు, అలా చేసింటే ఇలా జరిగేది కాదు అని అనుకోవడం తప్పు. కాబట్టి ఈ హదీసు మిష్కాత్ షరీఫ్ యొక్క హదీసు అబూ హురైరా రజియల్లాహు అన్హు దీన్ని ఉల్లేఖించారు. ఈ హదీసు యొక్క వివరణ, శక్తిశాలి అంటే శారీరక శక్తి లేక మేధాశక్తి గల విశ్వాసి అని అర్థం. అతను తన శక్తి సామర్థ్యాలను దైవ మార్గంలో వినియోగించినప్పుడు ధార్మిక కార్యకలాపాలు ఇతని ద్వారా అధికంగానే నెరవేరుతాయి. అయితే బలహీనుడైన, ఆరోగ్యం బాగాలేని వ్యక్తి లేక ఆలోచన పరంగా అంతగా ఎదగని వ్యక్తి కూడా దైవ మార్గంలో యథాశక్తిగా కృషి చేస్తాడు. కానీ ఆ కృషి శక్తిమంతుని కృషికి సమానం కాజాలదు. అందుకే మొదటి వ్యక్తికి బహుమానం కూడా అధికంగా లభిస్తుంది. అయితే ఇద్దరూ పయనించేది ఒకే మార్గం, దైవ మార్గం కనుక బహుమానం అన్నది ఇద్దరికీ లభిస్తుంది. అసలు ఇక్కడ శక్తిశాలి అయిన విశ్వాసిని ఉద్దేశించి ఒక విషయం నొక్కి చెప్పడం జరిగింది. నీ శక్తి సామర్థ్యాలను గుర్తించు, వాటిని అలక్ష్యపరచకు, వాటి ద్వారా సన్మార్గాన ఎంత పురోగమించగలిగితే అంత ముందుకు సాగు. బలహీనత వచ్చి తిష్ట వేసిందంటే ఏది చేయదలుచుకున్నా చేయలేవు. చివరి భాగంలో చెప్పబడింది ఏమిటంటే, విశ్వాసి తన శక్తి సామర్థ్యాల భరోసాపై జీవితం గడపడు. ఏదైనా విపత్తు విరుచుకపడినప్పుడు అది నా ప్రభువు తరపున వచ్చింది, నా పరీక్ష, నా శిక్షణా ప్రణాళికలోని భాగమే అని భావిస్తాడు. ఈ విధంగా ఆ కష్టం అతనిలో దైవంపై భారం మోపే గుణాన్ని పెంపొందిస్తుంది. ఇది ఈ హదీస్ యొక్క వివరణ. ఇది కూడా అదృష్టం పట్ల విశ్వాసానికి సంబంధించిందే. కానీ ఇక్కడ ఒక శక్తిశాలి అయిన విశ్వాసిని, ఒక బలహీనుడైన విశ్వాసి యొక్క రెండు విశ్వాసుల మధ్య తేడా చూపడం జరిగింది. ఒక శక్తిశాలుడు అంటే మంచి యవ్వనంలో ఉండి బాగా శక్తిశాలి, కొన్ని కార్యాలు చేయగలుగుతారు, శక్తి ఉండాలి కదా. బలహీనుడైన వ్యక్తి కొన్ని కార్యాలు చేయలేడు, అల్లా మార్గంలో కష్టపడతాడు అతను కూడా. కానీ ఇప్పుడు నవయువకుడు చేయగలిగినంతగా ముసలులు చేయగలరా? కొంతమంది ఇప్పుడు సజ్దాలే చేయడం లేదు, నమాజ్ చీరలో చేస్తున్నాం అంటే ఆ స్థితికి వచ్చిన రోజు మనకి ఇంకా అల్లా తఆలా సజ్దా చేసే భాగ్యాన్ని ప్రసాదిస్తున్నాడంటే దైవం యొక్క కృప అది. అంటే మనకు ఆ శక్తి ఇచ్చాడు దేవుడు. జస్ట్ ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎంతోమంది నమాజీలను చూస్తున్నాం, నవ యువకులు కూడా చీరలు పట్టుకుంటున్నారు. అంటే సజ్దా చేసే శక్తి వాళ్ళలో ఏదో లోపమో, ఏదో పెయినో, ఏదో బాధ ఉంది వాళ్ళకి. పాపం తప్పనిసరి పరిస్థితుల్లో నమాజ్ అయితే ఆచరిస్తున్నారు. కానీ ఒక శక్తిమంతుడు, బాగా ఆరోగ్యవంతుడైనటువంటి విశ్వాసి ఏ విధంగా నమాజ్ అన్ని ఆచరణలు చేస్తున్నాడో ఆ విధంగా చేయలేకపోతున్నాడు. కాబట్టి ఇది శక్తిశాలి అయిన విశ్వాసి బలహీనుడైన విశ్వాసి కంటే ఎంతో మేలు. మరియు అతడు అల్లాహ్కు ప్రేమపాత్రులు కూడా. అందుకే యవ్వనంలో చేసే ఆరాధన దైవానికి చాలా ఇష్టం, ఎన్నో ఎక్కువ రెట్లు పుణ్యం లభిస్తుంది దానికి. ఇంతకు మేలు అనేది ప్రతి వ్యక్తిలోనూ ఉంటుంది, మంచి అనేది ప్రతి వ్యక్తిలోనే ఉంటుంది. ప్రకృతి పరంగా దేవుడు ప్రతి వ్యక్తిలోనే, వాడు ఎంత చెడ్డవాడైనప్పటికీ ఏదో ఒక చోట వానిలో మంచి ఉంటుంది. ఆ మంచిని మనం మేల్కొల్పాలి.
అయితే పరలోకంలో ప్రయోజనకరమైన దాన్నే ఆశించు, అభిలషించు. పరలోకంలో మనం దైవం నుంచి మంచే కోరుదాం. నా అదృష్టంలో ఏదంటే అది జరుగుతుంది లేని నేను మూలం కూర్చొని మంచి ఆచరణ చేయకుండా ఉంటే అది అదృష్టం పట్ల విశ్వాసం కాదు. కాబట్టి పరలోకంలో కూడా ప్రయోజనకరమైన దాన్నే ఆశించు. అంటే అల్లాతో ఆశ, మనం స్వర్గం లభిస్తుందని ఆశ ఉంచుకోవాలి, అల్లా మీద నమ్మకం ఉంచాలి. ఆ విధంగా మంచి పనులు కూడా చేయాలి. ఏ విధంగా అయితే అల్లా స్వర్గం లభించే మార్గం మనకు చూపించాడో దైవ గ్రంథం ద్వారా, దైవ ప్రవక్తల ద్వారా, చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా మనకు స్వర్గం లభించే మార్గాన్ని చూపించాడు. ఆ మార్గాన్ని అనుసరించే ప్రయత్నం చేయాలి. చివరగా దైవం మీద నమ్మకం పెట్టుకోవాలి, మంచిని ఆశించాలి దైవంతో మనం. ఏమి అల్లా తఆలా మనకి పరలోకంలో కూడా నాతో మంచే చేస్తాడు, నాకు అల్లా తఆలా పరలోకంలో కూడా నాకు స్వర్గాన్ని ప్రసాదిస్తాడు అనే మంచి అల్లా మంచి నమ్మకాన్ని పెట్టుకోవాలి. మరియు కష్టాల్లో దైవాన్నే సహాయం అర్థించాలి. ఒక విశ్వాసి కష్టాల్లో కూడా అల్లాహ్నే సహాయం అర్థించాలి. ధైర్యాన్ని వీడకూడదు, ధైర్యాన్ని వీడకూడదు. ఆపదలు ఆసన్నమైనప్పుడు అట్లా చేసింటే బాగుండు, ఇట్లా చేసింటే ఇట్లా జరిగేది కాదు అని అనకూడదు. అది మన దైవం, ఇదంతా దైవం వల్ల మన ఎలా నిర్ణయించాడో అలానే జరిగింది అని అనుకోవాలి. కాబట్టి కొంతమంది అంటుంటాం, ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒక తమ్ముడు ఏదో మన తమ్ముడు ఎవరో మన సోదరుడు ఏదో యాక్సిడెంట్లో అట్లా చనిపోయింటే నా మాట వినలేకపోవాడు, బైక్ తీసుకోపోమంటే తీసుకోతారు అంటే తీసుకోపోయినాడు, ఇట్లా జరిగింది అని అంటాం. సాధారణంగా వచ్చేస్తుంది, కానీ అలా అనకూడదు. ఆయన విధిరాత అది అట్లుంది, అటు జరిగింది. మనకి ఆపదలు ఆసన్నమైనప్పుడు మనం అదావా అలా చేసింటే బాగుండు, నేను ఆ విధంగా చేసి ఉంటే మరో విధంగా జరిగి ఉండేది అని అనకూడదు. ఎందుకంటే అలా తలపోయకూడదు కూడా, అసలు మనసులో కూడా ఆ మాట మనం రానివ్వకూడదు. ఒక విశ్వాసి యొక్క నమ్మకం అంతా అల్లా పైన. మన ప్రయత్నం అంతా మనం చేయాలి. జరిగిందనుకో, విధిలా అలా ఉంది, అల్లా తలా అలా జరగాలని ఉంది, మన అదృష్టంలో అలా జరిగింది అనే నమ్మాలి తప్ప నేను అలా చేసింటే బాగుండు, ఇలా పోకుండా బాగుండు, నా మాట వినలేదు, ఇలా ఏది మనం మాట్లాడకూడదు. దానికి బదులుగా ఇదంతా అల్లాహ్ నిర్ణయం మరియు ఆయన తనకు ఇష్టమైన దాన్నే చేశాడు అని మనం భావించాలి. అలా నమ్మకం ఉంచాలి అల్లా పైన. ఎందుకంటే అదవా అన్నది శైతాన్ చర్యల ద్వారాల్ని తెరుస్తుంది, శైతాన్ వైపునకు మార్గాలను తెరుస్తుంది. ఆ చిన్న విషయం కూడా, అంటే ఇలా చేసింటే బాగుండు, ఇలా చేసింటే బాగుండు, అల్లా మీద నమ్మకం సడలి మనం మన చర్యల ద్వారా మన శక్తి సామర్థ్యాల మీద నమ్మకం ఏర్పడి అలా చేసింటే బాగుండు అనుకుంటాం. కానీ మనం పని చేసే ముందు వరకు మన ప్రయత్నం మనం చేయాలి. తర్వాత జరిగినాక అల్లా తాలా ఇలా జరగాలని ఉంది మనకు, అల్లా తరపు నుంచే ఇది జరిగిందని భావించాలి. కానీ కష్టాల్లో అధైర్యపడకూడదు. ఆపదలు విరుచుకుపడినప్పుడు ధైర్యంతో అల్లాహ్ వైపునకే మనం మరలాలి. ఒక విశ్వాసి యొక్క గుణం ఏమిటంటే, అతనికి ఏదైనా మంచి జరిగినప్పుడు కూడా అల్లాహ్కు కృతజ్ఞతగా సజ్దా చేస్తాడు. ఏదైనా కష్టాలు విరుచుకపడినప్పుడు కూడా అతను అల్లాహ్ వైపునకే మరలుతాడు. రెండు రకాలు నమాజ్ చేసి అల్లాహ్నే వేడుకుంటాడు. ఇది విశ్వాసి యొక్క నైజం. ఎప్పుడు అల్లాహ్ నుంచి దూరం కాడాడు. విశ్వాసి యొక్క నైజం అది. అతని కష్టాలు విరుచుకపడినప్పుడు అల్లాహ్ వైపునకే మరలుతాడు. అతనికి ఏదన్నా అల్లాహ్ తఆలా ఏదైనా మంచి ప్రసాదించినాడు అనుకో, ధనము దౌలత్తు అన్ని ప్రసాదించినప్పుడు కూడా ఆనందంతో విరుచుకుపోయి ప్రపంచంలోని సుఖశాంతులకు అలవాటైపోయి అల్లాహ్ను మర్చిపోడు. ఎల్లవేళలా అల్లాహ్ వైపునకే మరలుతాడు. ఇది విశ్వాస యొక్క నైజం. టైం ఎక్కువగా అవుతుంది కాబట్టి ఈ రెండు హదీసులతోనే ఈ రోజుకి ముగిస్తాను. వాఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.